నిలవని భక్తి, నిలకడలేనటువంటి భక్తి. కొద్ది రోజులు ప్రార్థన చేస్తాం, కొద్ది రోజులు మరలా ప్రార్థనే చేయం. కొద్ది రోజులు చక్కగా మందిరానికి వస్తాం, మరలా మందిరం మానేస్తూ ఉంటాం. మన భక్తిలో నిలకడలేదు, చంచలత్వమైనటువంటి మనస్సు. ప్రియులారా, మన దేవుడు ఎలాంటి వాడంటే మారని దేవుడు. ఆయన మార్పు లేని దేవుడు. ఆయన మన ఆయనకు మన ఎడల ఉన్నటువంటి తలంపులు స్థిరమైనవి, వాగ్దానాలు స్థిరమైనవి. ఆయన మన మీద చూపిస్తున్నటువంటి ప్రేమ స్థిరమైనది, మారనిది. మన ఎడల దేవుడు కలిగి ఉన్నటువంటి తలంపులు మారనివి. కానీ మనం మాత్రం ప్రతి విషయంలో మారిపోతున్నాం. చంచలత్వమైన మనస్సు. కొద్ది రోజులు దేవునికి లోబడతాం, కొద్ది రోజులు దేవునికి లోబడం. కొద్ది రోజులు బాగా ప్రార్థన చేస్తాం, కొద్ది రోజులు అసలు ప్రార్థనే చేయం. నిలకడ లేమితోటి నీకే నష్టం, చాలా నష్టపోతారు. మీ సమయము నష్టపోతారు, మీ ధనాన్ని నష్టపోతారు, మీ జీవితాన్ని నష్టపోతారు. ప్రియులారా, దేవుని వాక్యం సెలవిస్తుంది, కదలని వారును స్థిరులునై ఉండాలని. మనము దేవునిలో స్థిరముగా ఉందాం, ప్రార్థనలో స్థిరముగా ఉందాం, భక్తి జీవితంలో స్థిరంగా ఉందాం. అప్పుడు దేవుడు మనల్ని అన్ని విషయాల్లో స్థిరపరుస్తాడు.